హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ ఫుడ్ హబ్ శ్యామలాని. ఇవాళ రెసిపీ వచ్చేసి చౌలకాయ కర్రీ అండి. ఇది మా సైడు చౌలకాయ అంటారు. మీ సైడ్ ఏమంటారో డెఫినెట్గా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒకలాగా పిలుస్తారు దీన్ని. ఒకసారి చౌలకాయ అంటారు, ఇంకొక సైడు మట్టికాయ కూడా అంటారు. నేను రెండు పేర్లు అయితే విన్నాను. నెక్స్ట్ అయితే చాలా సింపుల్గా, చాలా ఈజీగా చేయొచ్చు. ఇంకో డిఫరెంట్ మెథడ్లో కూడా చూపిస్తాను. అదైతే ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కడాయి తీసేసుకొని, కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని, పోపు దినుసులు వేసుకొని, ఒక ఆనియన్ కట్ చేసుకొని ఆనియన్ని వేయించుకోవాలి. ఇక్కడ వచ్చేసి
మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పచ్చిమిర్చి తొక్కు. కొంచెం ఉప్పు వేసుకొని పచ్చిమిర్చి తొక్కుని స్పైసీకి తగ్గట్టుగా
కానీ లేదంటే రోట్లో కానీ దంచేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి కారం వేసలేదు, ఓన్లీ పచ్చిమిర్చితోనే చేశాను. ఇది వచ్చేసి ముందుగానే ఈ చౌలకాయని ఉడికి చేసి పక్కన పెట్టుకున్నాను. మనకు ఒకసారి చౌలకాయలు లేట్గా వేగుతా అన్నప్పుడు కుక్కర్లో వేసేసుకొని రెండు విజిల్ ఇచ్చేసుకున్నాం అనుకో, ఈజీగా త్వరగా అయిపోతుంది. ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఉడకబెట్టే చేసేదానికంటే ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం కడాయిలో ఉడకబెట్టుకోవాలంటే చాలా కొంచెం లేట్ ప్రాసెస్, వాటర్ వేస్ట్ చేయాలి కాబట్టి కొంచెం టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఫ్రై చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొబ్బరి పౌడర్, కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా కుదిరిందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ హబ్బీ శ్యామలని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంతేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. జొన్న రొట్టెలకైతే the best combination అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది చపాతీ కానీ జొన్న రొట్టె కానీ. Thank you for watching video. Thank you for your time. Bye bye.